Nandyal పట్టణంలోని శ్యామ్ నగర్ నందు ఉన్న కరుణామయ హైస్కూల్ పాఠశాల విద్యార్థులు పదో తరగతి పరీక్ష ఫలితాలలో అత్యుత్తమైన ప్రతిభ కనపరిచారని పాఠశాల వ్యవస్థాపకులు దండే దస్తగిరి తెలిపారు. పరీక్షలకు ఇరవై ఆరు మంది విద్యార్థులు హాజరైతే ఇరవై ఆరు మంది విద్యార్థులు కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించడం జరిగిందని, అందులో పన్నెండు మంది విద్యార్థులకు పైగా ఐదు వందల మార్కులు సాధించడం జరిగిందని తెలిపారు. పాఠశాల డైరెక్టర్ దండే వెంకట నరేష్ మాట్లాడుతూ అర్షద్ ఐదు వందల డెబ్బై రెండు, కిజర్ ఐదు వందల అరవై రెండు మార్కులతో పాఠశాల టాపర్స్ గా నిలిచారని తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ దండే వెంకట్ నరేష్ మాట్లాడుతూ అతి తక్కువ ఫీజులతో ఉత్తమమైన ఫలితాలు సాధించామని, విద్యార్థులపై ఎలాంటి ఒత్తిడి పెట్టకుండా మంచి ఫలితాలు సాధించామని, సాధారణమైన విద్యార్థులను తీసుకొని అసాధారణ ఫలితాలు సాధించడం ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న కరుణామయ విద్యా సంస్థలకే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్ర దాడి బాధితులందరికీ కూడా మా కరుణామయ విద్యా సంస్థల తల్లిదండ్రుల తరపున, మా విద్యార్థుల తరపున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆ ఉగ్రదాడిని కూడా మా కరుణామయ విద్యా సంస్థల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే నిన్న విడుదలైన పదో తరగతి పరీక్షా ఫలితాల్లో మా కరుణామయ విద్యా సంస్థల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఇరవై ఆరు మంది విద్యార్థులకు కూడా ప్రథమ శ్రేణిలో మార్కులు సాధించారని చెప్పడానికి గర్వపడుతా ఉన్నాను. అర్షద్ ఐదు వందల డెబ్బై రెండు, ఖిజర్ ఐదు వందల అరవై రెండు, సబిహా ఐదు వందల ఇరవై ఎనిమిది, లక్ష్మీప్రసన్న ఐదు వందల పద్దెనిమిది, ఇలా చరణ్ ఐదు వందల నలభై, హుసేన్ ఐదు వందల ముప్పై, ఇలా అత్యుత్తమమైన మార్కులు సాధించారని చెప్పడానికి మా కరుణామయ విద్యా సంస్థల తరపున గర్వపడతా ఉన్నాను. గత ముప్పై సంవత్సరం నుంచి వెంకటాచలం కాలనీ, శ్యామ్ నగర్, దేవనగర్ ఏరియాల్లో అతి తక్కువ ఫీజులతో ఇలాంటి ఉత్తమమైన ఫలితాలు సాధిస్తున్నామని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నాను. కావున తల్లిదండ్రులు జాగ్రత్తగా ఆలోచించి పాఠశాలను ఎంచుకునేటప్పుడు వంద పర్సెంట్ రిజల్ట్ ఎవరికి వస్తుంది, ఉత్తమ ఉత్తమ ఫలితాలు ఎవరికి వస్తున్నాయని చూసి ఆలోచించుకోవాలి.
అలాగే చాలా పాఠశాలల్లో తొమ్మిదవ తరగతిలో విద్యార్థులు డల్ అయితేనే వాళ్ళకి టీసీలు ఇచ్చి పంపిస్తూ ఉంటారు. కానీ మన కరుణామయ విద్యా సంస్థల్లో డల్లర్స్తో చేత కూడా మంచి మార్కులు తెప్పించి వాళ్ళను ఉత్తీర్ణులు చేసి బయటికి పంపించేలా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. కాబట్టి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా గమనించి పాఠశాలను ఎంచుకునేటప్పుడు మంచి పాఠశాలను ఎంచుకుంటారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
తల్లిదండ్రులకు నమస్కారాలు. మా కరుణామయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నందు పదో తరగతి ఫలితాలను నిన్న ప్రకటించడం జరిగింది. ఆ ఫలితాల యందు మా విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. వీటిలో హైయెస్ట్గా ఐదు వందల డెబ్బై రెండు మార్కులు సాధించడం మా పాఠశాలకి ఎంతో గర్వకారణము. అయితే మేము పిల్లలను ఒత్తిడి లేకుండా మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకే పిల్లలను మా పాఠశాల చదివించి, వాళ్ళకి ఎలాంటి ఒత్తిడి లేకుండా మానసికంగా ఆరోగ్యంగా ఉంటూ ఎగ్జామ్ రాయాలని చెప్పేసి వాళ్ళు కోరుకొని, అందుకు ప్రతి విద్యార్థి కూడా మేము చెప్పినట్టుగా నడుచుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. మొత్తం ఇరవై ఆరు మంది రాశారు, ఇరవై ఆరు మంది పాస్ కావడం జరిగింది. అలాగే మా విద్యార్థులు సుమారుగా పన్నెండు మంది విద్యార్థులు ఐదు వందలుగా ఐదు వందల పై మార్కులు సాధించడము చాలా గర్వకారణము. అతి తక్కువ ఫీజులతో ఎంత డల్ స్టూడెంట్ అయినా కానీ వాళ్ళను తీర్చిదిద్ది ఉత్తీర్ణులు చేసే బాధ్యత మేము తీసుకుంటుంది, మా కరుణామయ స్కూల్ తీసుకుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
నా పేరు సబిహా. నేను చిన్న చాలా చిన్న విలేజ్ నుంచి వచ్చాను. రీసెంట్గా రిలీజ్ అయిన టెన్త్ రిజల్ట్స్లో ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఎయిటీ టూ రావడానికి గల కారణం కరుణామయ స్కూల్ ఆఫ్ గ్రూప్స్ వాళ్ళ ఫ్యాకల్టీ. వీళ్ళు చిన్నప్పటి నుంచి అతి తక్కువ ఫీజులతోనే చదివించి చాలా మంచి మార్క్స్ తెచ్చుకునేటట్టు ప్రోత్సహించారు. These all credit goes to Karunamaya school faculty. Thank you.
నమస్కారం, నా పేరు నాగస్వరూప. నేను మిట్నాల గ్రామం నుంచి వస్తున్నాను. నేను ఫోర్ ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కరుణామయ స్కూల్లోనే చదివాను. నాకు five five hundred and eighteen out of six hundred marks వచ్చాయి. ఇన్ని మార్క్స్ రావడానికి గల కారణం కరుణామయ స్కూల్ విద్యా సంస్థల ప్రోత్సాహంతోనే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. నా పేరు మొహమ్మద్ ఖిజర్. నేను నర్సరీ నుంచి కరుణామయ విద్యా సంస్థలోనే చదివినాను. నాకు ఫైవ్ సిక్స్టీ టూ మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి. నేను మా యాజమాన్యం నాకు చాలా సపోర్ట్ ఇచ్చింది. మా సార్ వాళ్ళ ప్రోత్సాహం వల్లే నేను ఇన్ని మార్కులు తెచ్చుకోగలిగాను. అందరికీ ధన్యవాదాలు.